హలో అండి, ఏంటంటే అది నిజమండి. బ్లౌజులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది సైజ్ బ్లౌజు, ఇది కుట్టే బ్లౌజ్ లైనింగ్. ఇగో ఇదైతే కటింగ్ చేసి పెట్టాను, మగ్గం వర్క్ బ్లౌజ్ అని చెప్పాను కదా ఆ రోజు అది. సో ఇది ఈ లైనింగ్, ఇది సైజ్ బ్లౌజు, ఇది షర్ట్ అనమాట. ఇవి ఏంటంటే శారీ సైడ్స్ కుట్టాలి, ఇది కూడా సైడ్స్ కుట్టాలి. ఇక ఇది డ్రెస్ మెటీరియల్, డ్రెస్ కుట్టాలి. చూడండి, cotton dress cloth, size dress. ఇదిగోండి ఇక్కడ ఇన్ని ఉన్నాయి నా ప్రాణానికి. ఇదిగోండి, ఇది లైనింగ్, ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజు, ఇది లైనింగ్. చూస్తారు కదా, 1 2 3 బ్లౌజులు, ఒక డ్రెస్ ఉంది. ఇవన్నీ కాక మళ్ళీ ఎవరైనా బట్టలు ఇస్తానంటే తీసుకుంటానులేండి, కుడతానులేండి, ఎప్పుడు కావాలనేసి అడిగి మరీ తీసుకుంటాను. అలా ఉంటుంది అసలు మిషన్ కుట్టే వాళ్ళకి. ఏంటంటే అది ఏమంటారు కదా, ఎంతున్న ఆశ సరిపోదు, అంతలా ఉంటుందన్నమాట. చూడండి, ఇన్ని పెట్టుకొని కూడా మళ్ళీ నేను ఎవరైనా ఏమన్నా ఇస్తారంటే ఖచ్చితంగా అర్జెంటు కుట్టిస్తారంట, కంపల్సరీ కుట్టిస్తాననేది చెప్పేస్తానన్నమాట. అలా ఉంటుంది మిషన్ కుట్టే వాళ్ళ సంగతి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.